కుప్పం మండల పరిధిలోని ఎమ్మెల్సీ భరత్ ఈరోజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వాలంటీర్లని ఎలక్షన్ నిబంధనల ప్రకారం ఎలక్షన్ కమిషనర్ పార్టీల ద్వారా వాలంటీర్లతో ఎలాంటి కార్యక్రమంలో పాల్గొనవద్దని నిబంధనలను విధించడంలో వాలంటీర్ వ్యవస్థ రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేసి ఈ వ్యాలెట్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి సృష్టించిన ఒక సైన్యం. ఆ సైన్యం గవర్నమెంట్ ఒప్పుకోపోయిన గవర్నమెంట్ నిబంధనలను మా నాయకుడి మాటలకు విలువ ఇచ్చి ఆయన సృష్టించిన ఈ యజ్ఞాన్ని ఆయనకి చేయలేని విధంగా ఉన్నప్పుడు మాకు ఈ గవర్నమెంట్ ఉద్యోగంతో పని లేదు. రాజీనామా చేసిన ఆయన జగనన్న ఆశయాన్ని మా భరత్ అన్న ఆదేశాలను అనుసరించి పార్టీ కోసం పోరాడతాం. ఈసారి అధికారంలోకి వచ్చాక ఈ వాలంటీర్ వ్యవస్థ మరింత సేవలకు అనుగుణంగా ఆ వాలంటరీ చేసే పనులు చేయలేని పనులు అన్ని విధాలుగా వారి వేతనాలతో మరల ముందుకు వస్తాం. సమావేశంలో కన్వీనర్ హెచ్ఎం మురుగేష్, జెడ్పీటీసీ సర్వన ఎన్నికల క్షత్రియ వనిత శ్రీను, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఈశ్వరయ్య, పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నా తరపు నుండి ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే ఏ పనికి మాలాడైనా మీ మీద అనవసరమైన మాటలు మాట్లాడినా లేదా ఎక్కడైనా మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడినా, మీరెవరు ఇక్కడ వచ్చి పనిచేయడానికని ఎదవలు ఎవరో ఉంటారు, వాళ్ళందరూ వచ్చి ఏమన్నా మీకు చెప్పినా కూడా దయచేసి ఇమ్మీడియట్ గా మీరు రియాక్ట్ అయ్యి మా దృష్టికి తీసుకోండి. ఎందుకంటే ఈ రోజు నుండి మీ అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటి దగ్గర ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమం చేయడానికి అధికారం. ఈ రోజు మీరు ఇంకా నో మోర్ వాలంటీర్స్, మీరు ఓన్లీ లీడర్స్ కాబట్టి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్దాం, ప్రతి అవ్వాతాతని మళ్ళీ ఒకసారి కలుద్దాం. మన నుండి సహాయం పొంది మీ చేతుల మీద నుంచి డబ్బు ఇచ్చినటువంటి కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నింటినీ కూడా మనం వెళ్ళి మనం ఏం మంచి చేసినాం, మనం ఎందుకు ఓటు అడుగుతా ఉన్నాం, మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా ఇవన్నీ చేయించి పెడతాం అనేటటువంటి నమ్మకాన్ని మీరు క్రియేట్ చేయండి. ఖచ్చితంగా అక్కడ ఉండేటటువంటి లోకల్ లీడర్ చెప్తే నమ్ముతారో లేదో కానీ వాలంటీర్ గా మీరు ఒక మాట చెప్తే నమ్మే నమ్మకుండా ఉండేటటువంటి ప్రజలు ఎవరు లేరు. ఈ ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున మన కొత్త మేనిఫెస్టో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టేటటువంటి కొత్త మేనిఫెస్టో వస్తా ఉంది. ఆ మేనిఫెస్టోలో ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సహాయపడగలుగుతాము, ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాము అనేటటువంటి కూడా క్లారిటీగా వస్తుంది. కాబట్టి ఆ మేనిఫెస్టో వచ్చిన రోజు నుండి ప్రతిరోజు మీరు ఎట్లయితే ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఇన్ని ఇంతకాలం ఎక్స్ప్లెయిన్ చేశారో అదే విధంగా ఆ మేనిఫెస్టోని తీసుకొని ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి ఫలానా మంచి చేయబోతాము కాబట్టి మేము ఓటు అడుగుతున్నాము, గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము ఇది మంచి చేశాం కాబట్టి ఓటు అడుగుతున్నామని ధైర్యంగా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది జేసీ గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్, మన joint collector R O election commission కి ఏమి చెప్పాలన్నా కూడా జాయింట్ కలెక్టర్ చెప్తాడు. జాయింట్ కలెక్టర్ రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ప్రచారంలో పాల్గొనవచ్చు అని క్లియర్ కట్ గా ఎలక్షన్ కమిషన్ కూడా రాశారు.
సో మీరు ఇంక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ధైర్యంగా ఊర్లలో తిరగండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలనేటటువంటి నినాదం తీసుకొని వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజులు ఒక మాట అన్నారు, అదేంటంటే ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం అని. దాని అర్థం చాలా మందికి అర్థం కాలే. ఏందో ఈయన అంటా ఉన్నాడు, క్యాప్షన్ బాగుంది సినిమాలో చెప్పినట్టు. కానీ ఒకటో తారీఖు పెన్షన్ తీసుకోవడానికి పడిన కష్టాలు మనందరం కళ్ళతో చూసినాం. ఈ నిమ్మగడ్డ రమేష్ అనేటోడు ఎవరంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇంతకుముందు ఎలక్షన్ కమిషనర్ ఆయన. మన సర్పంచ్ ఎలక్షన్ లో డిలే చేసింది, ఎంపీటీసీ ఎలక్షన్ లో కూడా ఇబ్బంది పెట్టింది కూడా ఇతనే నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి వ్యక్తి. అతను ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా ఎలక్షన్ కమిషన్ కి నోటీసు ఫిర్యాదు చేసినాడు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద కానీ నమ్మకం ఉంచి స్వచ్ఛందంగా వాలంటీర్ పదవికి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరికీ కూడా శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఒక నాయకుడు ఎంత గొప్పవాడు అనేటటువంటి విషయం మనం చేసేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు బట్టి ఆ నాయకుడు గొప్పతనం తెలుస్తుంది. అలాగే ఆ నాయకుడి కోసం ఎంత దూరం వెళ్ళగలుగుతారు ఒక మనిషి అనేది మీరు చేసినటువంటి ఈ రెసిగ్నేషన్ వల్ల ఈరోజు చాలా క్లియర్ కట్ గా ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఇంతకుముందు ఒక వాలంటీర్ మాట్లాడుతూ అమ్మాయి పుష్ప అనే మాట్లాడుతూ చాలా అద్భుతంగా మాట్లాడారు నలుగురు వాలంటీర్స్. వాళ్ళకు కూడా నేను స్పెషల్ గా thank you చెప్తాను. నా అమ్మాయి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది, మళ్ళీ గెలిచిన తర్వాత మేమే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటాము అనేటటువంటి కాన్ఫిడెన్స్ లోనే మనం ఎంత సహాయం చేశాం, ప్రజలు మన మీద ఎలాంటి నమ్మకం పెట్టుకొని ఉన్నారు అనేటటువంటి విషయం చాలా క్లియర్ గా మనకు అర్థమవుతా ఉంది. అంతేకాకుండా కిషోర్ కదా లాస్ట్ మాట్లాడింది, కిషోర్ కదా అశోక్ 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 మాట్లాడుతూ మమ్మల్ని వాలంటీర్ నుంచి నాయకులుగా ప్రమోషన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నాడు. నిజంగా ఆ మాట చాలా కరెక్ట్. ఎందుకంటే ఒక నాయకుడిగా ఎదగాలి అంటే చాలా కష్టం, ఎంతో పలుకుబడి ఉండాలి, ప్రజల దగ్గర మమేకమై ఉండాలి, వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలిసి ఉండాలి. అవన్నీ తెలిసినటువంటి వాలంటీర్ ఈ రోజు నిజంగా నాయకుడిగా ప్రమోషన్ పొందుతా ఉన్నాడు అనేటటువంటి మాట చాలా ఉత్తమమైన మాట, చాలా కరెక్ట్ అయిన మాట. మీ అందరూ కూడా ఈ రోజు నాయకులే, ఈ రోజు నాయకులే. నిజంగా మీ అందరికీ ప్రమోషన్ వచ్చింది. సో మొట్టమొదటిగా మీ అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తాను.